Nagar Kurnool జిల్లా కేంద్రంలో ప్రధాన రహదారిపై తోపుడు బండ్లు ఎక్కువ కావడంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న కారణంగానే బుధవారం స్థానిక ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలవద్దనే కారణం చేత ఫుట్పాత్ ఆక్రమించిన రేకుల షెడ్డును తడకలను తొలగించిన మున్సిపల్ రెవెన్యూ పోలీస్ శాఖ అధికారులు సమన్వయంతో కొన్నింటిని తొలగించడం జరిగింది. బుధవారం ఉయ్యాలవాడ నుండి కొల్లాపు చౌరస్తా వరకు మరియు నల్లబెల్లి చౌరస్తాలో ఉన్న ఫుట్పాత్ స్థలాన్ని ఆక్రమించిన పలువురు వ్యాపారస్తులు ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టాలని, గతంలోని వాటిని తొలగించాలని సమాచారం అందించిన నిర్లక్ష్యం చేయడం వల్లే పట్టణ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని వాటిని తొలగించడం జరిగిందని మున్సిపల్ అధికారులు తెలిపారు. మధ్యాహ్నం వరకు సాగిన తొలగింపులు పుల్లారెడ్డి ఆసుపత్రి చౌరస్తా వరకు కొనసాగింది. ఆర్టీఓ కార్యాలయం ముందు ఉన్న కొన్ని పండ్ల దుకాణాలను పలు చిరు వ్యాపారులు తోపుడు బండ్ల కారణం చేత ట్రాఫిక్ తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారని మున్సిపల్ కమిషనర్ సురేష్ బాబు తెలిపారు.
కాదు సార్, బీదోళ్ళం బతకాలా లేదా మనం?
సామె కానీ మీరు
నేనేమి ఫుట్పాత్ దాటి ఇవతలకు అవతలకి వచ్చి ఏమి ఎక్కువ చేస్తలేరు. వినయ్ నేను కాదా, నేను ఒకటే విషయం చెప్తున్నా, వినండి వినండి, నేను ఏం చెప్పేది వినండి.
కాదు సార్,
ఫుట్పాత్ మీద ఉన్నాయి ఇప్పుడు ఏం తీయట్లేదు. ఫుట్పాత్ దాటి యువతలకు వచ్చినాయి అడ్జస్ట్మెంట్ చేస్తారు. మీరు చేసేది చెయ్యండి, మీరు తీ మీరు తీసేది మీరు తీసుకోండి.
ఖాళీ అడ్జస్ట్మెంట్ కానీ భాయ్
మేము ఫుట్పాత్ మీద ఉన్నాయి కూడా తీయమని మేము చెప్పలేదు. టీపీఓ గారు కూడా అదే క్లియర్గా చెప్పిండు. ఫుట్పాత్ మీద ఉన్నవి తర్వాత మళ్ళీ నిదానంగా చేద్దాము, మరీ ముందరికి వచ్చేసి రోడ్డు ట్రాఫిక్ ఇబ్బంది అవుతున్నందుకు ఫుట్పాత్ దాటి రోడ్డు మీదకి వచ్చిన వాటివి అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు, అవన్నీ తీయండి, అడ్జస్ట్ చేసుకోండి అంతే.
ఫుట్పాత్ మీద రాకండి.
అట్లా అవకాశం అన్నా ఇవ్వాలి కదా.
అదే చెప్తున్నారు
అరే వారం రోజులకి చెప్తున్నారట,
మీరు జేసీబీ పెట్టి చెప్పుకున్నా కొట్టుకుంటా వస్తే
చెప్తున్నారు చెప్తున్నారు చెప్తున్నారు
రే వారం రోజులకి చెప్తున్నారట. రే
చెప్తున్నారట ఆల్రెడీ.
ఇప్పుడు అతను ఆడ ఏమంటున్నారు తెలుసా మీకు?
ఒక నిమిషం వినండి వినండి వినండి.
ఆడ ఏమంటారు, ఒక ముస్లిం షాప్ మునిగింది, నా హిందూ షాప్ పోయింది అంటున్నారు అవతల.
ఈ షాపులు ఎవరు చెప్పినావు? రే రే
అన్ని చెప్తున్నా. ఫుట్పాత్ మీద ఫుట్పాత్ మీద ఉన్నవి ఉంచుతున్నారు, ఎవరు డిస్టర్బ్ చేయలేదు.
రోజు పోరా సాధ్యం రే.
ఫుట్పాత్ దాటి ముందరకు వచ్చినాయి చేస్తున్నారు, అన్ని అవే చేస్తున్నారు.
మీకు అర్థమైందా?
ఎంక్రోచ్మెంట్స్ తీయడం జరుగుతుంది.
మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఏంది వివరాలు, ఎంత
మొత్తం టౌన్ మొత్తం మున్సిపాలిటీ టౌన్ మొత్తము మెయిన్ రోడ్స్కు ఉన్న ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే రోడ్డు పైకి వచ్చి ఆక్రమించుకున్నారో అవి తీయడం జరుగుతుంది.
రోడ్డుకి ఎంత వరకు డిస్టెన్స్?
పోలీస్ పోలీస్ వారి సహకారంతో తీయడం జరుగుతుంది.
రోడ్డు
డిస్టెన్స్ ఎంత మెయింటైన్ చేస్తున్నారు సార్? రోడ్డు నుండి డిస్టెన్స్ ఎంత మెయింటైన్ చేస్తున్నారు?
ఏంటంటే distance actual hundred feet road ఇది, మనకు సెంటర్ నుంచి ఫిఫ్టీ ఫీట్ ఉండాలి.
Distance
కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే సారు ఫుట్పాత్ డ్రైనేజ్ వదిలిపెట్టి ముందుకు వచ్చిన అయితే ఫస్ట్ తీయమని చెప్పిండు. ఫస్ట్ డ్రైవ్ ఫస్ట్ డ్రైవ్ కదా, మళ్ళీ నెక్స్ట్ టైం తీసినప్పుడు మొత్తం తీద్దామని చెప్పిండు సార్.
ఇప్పుడు ఎంత ఉంది సార్ ఇది మొత్తం రోడ్?
ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయం ఉంటుంది కాబట్టి
కొన్ని కూలగొట్టి కొన్ని కూలగొట్టకపోవడం కారణం ఏంది?
లేదు అట్లేం లేదు, అన్నీ తీస్తున్నాం. అంటే డ్రైనేజ్ డ్రైనేజ్ మీద ఉన్నాయి వద్దని చెప్పిండు సారు.
ఇప్పుడు ఆడ బస్ స్టాండ్లోనే ఉన్నాయి కదండి.
ఫుట్పాత్ మీద ఉన్నాయి, డ్రైనేజ్ మీద ఉన్నాయి, దాని అవతలనే మాత్రం తీయమని చెప్పారు. ఫుట్పాత్ డ్రైనేజ్ పైన వద్దని చెప్పారు కాబట్టి తీయలేదు.
నాగర్కర్నూల్ జిల్లా అచ్చంపేట నియోజకవర్గం వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామంలో జరుగుతున్న పలు అభివృద్ధి పనులను సంబంధిత శాఖ అధికారులతో రైతు కమిషన్ సభ్యులు కేవీ నరసింహారెడ్డి, జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథులతో కలిసి జిల్లా కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది.
సో మనకి కరెక్ట్ ఆ టైంకి మనం ఇనాగ్రేషన్ పెట్టుకునే టైంకి వాళ్ళు కూడా కంప్లీట్ చేస్తారని నాకు అనిపిస్తుంది. But issue is with Mission Bhagiratha and R and B. Last time నేను అంత సీరియస్గా చెప్పినా ఇప్పటి వరకు టెండర్ అయిపోలేదు.
లేదు, అయిపోయింది సార్.
ఫిఫ్టీన్ డేస్లో టెండర్ అయిపోయి వర్క్ స్టార్ట్ చేస్తాం అది ఇది అన్నారు. సో ఇప్పటి వరకు కూడా టెండర్ అయిపోకుండా త్రీ మంత్స్. సో దానితో మిగతా పనులన్నీ కూడా డిలే అవుతాయి. సో ఇప్పుడు నేను
సార్,
ఇన్ఫ్రా ఇన్ఫ్రా అయితే మొత్తం అడ్జస్ట్మెంట్ అయింది, Work execution అవుతుంది సార్.
ఇంట్రాలో ఇంట్రాలో అయిపోయింది sir.
నా ఇన్ఫ్రా నడుస్తుంది కదా.
మెటీరియల్ కూడా almost ninety percent of the tender process is completed sir. Ten percent రొటీన్గా two three డేస్లో అయిపోతుంది సార్. వర్క్ కూడా మేము ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాం.
వస్తుంది సార్ కేబుల్ లేయింగ్ సార్. తర్వాత మనకు అప్రాక్సిమేట్గా one point five to one point seven crore వస్తుంది.
ఆ పేమెంట్ తర్వాత అసలు పాసిబుల్ కాదా?
సార్ సార్ ఇప్పుడు మంచి నీట్గా అనిపిస్తుంది సార్. తర్వాత ఏదైనా కేబుల్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ కేబుల్ డీటెక్ట్ చేయాలంటే మన దగ్గర యూనిట్లు లేవు సార్. మన ట్విన్ సిటీలోనే రెండో మూడో యూనిట్లు ఉన్నాయి సార్. అంత నుంచి రావాలి సార్.
ఫర్దర్గా ఇట్లాంటి ఇష్యూస్ నా దగ్గరకు వస్తే అట్లీస్ట్ టూ మెంబర్స్ని రెస్పాన్సిబుల్ చేసి సస్పెండ్ చేసి ఆ తర్వాతనే నేను అడ్మిన్ శాంక్షన్ పంపుతాను సార్. I think ఇది పోయింది, సిక్స్ పాయింట్ టూ అయిపోయింది కదా మీది కూడా.
అక్టోబర్ అక్టోబర్ వరకు మొత్తం మన అక్టోబర్ వరకు మొత్తం పూర్తి చేస్తాం sir.
Two point five two point five K M అయింది సార్.
యాక్చువల్గా మూడు మిషన్లు పెట్టి మంత్ లాస్ట్ వరకు చేస్తే మన కాంట్రాక్షన్ పదిహేను రోజులు అయితే మన ఫినిషింగ్.
టూ మంత్స్లో కంప్లీట్ చేస్తాం సార్.
మీ తర్వాత పనులు ఉంటాయి కదా. నాట్.
ఈ నెల పద్దెనిమిదిన అమ్రాబాద్ మండలం ఆచారం గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న ఇందిరా సౌరగిరి జల వికాస పథకం ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి రావడంతో సభ పర్యవేక్షణ పనులను పరిశీలిస్తున్న జిల్లా కలెక్టర్.
सनलाइट रहता तो ऑप्शन क्या है दूसरा?
दूसरा ऑप्शन वो जनरेटर।
ట్రయల్ రన్ చేసుకోవాలి, ఈ టైంలో చేసుకోవాలి. ఇప్పుడు ఇదే టైంలో వస్తాడు. ఇక్కడ ఇట్లా ఉంటే వస్తుంది. అక్కడ అక్కడ స్ప్రింక్లర్ అంటే స్ప్రింక్లర్కి పోయేటట్టు ఉండాలి. మళ్ళీ మొత్తం స్ప్రింక్లర్ వద్దు, ఒక ఐదు చాలు అనుకుంటే ఆ ప్రకారంగా పోయేటట్టు అలాగే ట్రైనింగ్ తీసుకోవాలి మనం.
ప్రభావవంతమైన విద్యా వ్యవస్థను దాని అమలుకు అత్యంత ప్రభావవంతమైన మూలస్తంభం ఉపాధ్యాయులని ఉపాధ్యాయులు సరైన నైపుణ్యాల వనరులతో సన్నద్ధమైనప్పుడే తరగతి గది వాతావరణానికి సరిగా ఏర్పాటు చేసుకోవడం కాకుండా విద్యార్థులు అవసరాలకు అనుగుణంగా నిరంతరం బోధన పద్ధతులు కొనసాగుతున్నాయని నార్కల్ జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ అన్నారు. మంగళవారం తెలకపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జిల్లా స్థాయి గణిత ఉపాధ్యాయులకు ప్రారంభమైన మొదటి విడత ఉపాధ్యాయుల శిక్షణ తరగతులను సందర్శించిన జిల్లా విద్యాశాఖ అధికారి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ప్రపంచ స్థాయి విద్యా ప్రమాణాలు మెలకువలను అందించేందుకు ఉపాధ్యాయులకు శిక్షణ ఎంతో మేలు చేస్తుందని డీఓ పేర్కొన్నారు. ఈ శిక్షణ కార్యక్రమం ద్వారా ఉపాధ్యాయులు ప్రతిభ మరింత మెరుగుపడుతుందన్నారు. ముఖ్యంగా తరగతి గదిలో విద్యార్థులు ఏకాగ్రత, పాఠశాలపై శ్రద్ధ పెట్టేలా సులభతరంగా ఆధునిక పద్ధతిలో బోధించేందుకు ఈ శిక్షణ ఉపయుక్తంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి కురుమయ్య, శిక్షణ కేంద్ర ఇన్ఛార్జి మండల విద్యాధికారి శ్రీనివాసరెడ్డి, జిల్లా టెక్స్ట్ బుక్ మేనేజర్ నరసింహులు, జిల్లా స్థాయి శిక్షణ అందించే ఆర్పీలు శ్రీకాంత్, శ్రీనివాసులు, హరికృష్ణ ప్రసాద్, జంగయ్య, గణితం ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఎందుకంటే మేము కూడా ఒక మూడు రోజులు ట్రైనింగ్ చేసినాం. ఇంకా మీరు అదృష్టవంతులు కాదు. అట్లా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ట్రైనింగ్ మేము అందరం ఎంజాయ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మీరు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ చాలా స్పెసిఫిక్గా ఈ ట్రైనింగ్ టేకప్ చేస్తుంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే మొన్న లాస్ట్ టైం ఒక డిఆర్పి ట్రైనింగ్ జరిగింది, మళ్ళీ నిన్న ఒక డిఆర్పి ట్రైనింగ్ స్టార్ట్ అయింది. నిన్న కొన్ని జిల్లాల నుంచి కొంతమంది డిఆర్పీలు పోలేదు టైంకి, ఇమీడియట్గా గంట లోపల డిఓస్ మెమోస్ వచ్చింది.
ఏడెనిమిది మంది డిఓలో మేము వచ్చి మీ మీ జిల్లా నుంచి ఒక నలుగురు ఐదుగురు డిఆర్పీలు మా దగ్గరికి రాలేదు కాబట్టి you are held responsible అని చెప్పేసి మాకు ఇచ్చారు మేము. సో అంత సీరియస్గా కూడా జరుగుతుంది. సో కాబట్టి అంత లైట్గా కూడా తీసుకోకండి, కొద్దిగా సీరియస్గానే టేకప్ చేయండి. ఇక్కడ మీకు చెప్తున్నటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా ఎంతో ఒక వన్ టూ త్రీ మంత్స్ నుంచి పర్సనల్గా సెక్రటరీ మేడం గారు.
నార్కల్ జిల్లా పెంట్లవెల్లి మండలం జడ్పూల్ గ్రామంలో తడిచిన వరిధాన్యాన్ని కొనుగోలు చేయాలని రాస్తారోకో చేపట్టిన రైతులు వరి కొనుగోలు కేంద్రానికి తెచ్చిన వరిధాన్యం రాత్రి కురిసిన అకాల వర్షానికి తడవడంతో పూర్తిగా నెల రోజుల క్రితం వరిధానాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చామని, కానీ ధాన్యం కొనుగోలులో నిర్లక్ష్యంగా వ్యవహరించి రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాత్రి కురిసిన అకాల వర్షానికి అరగాలం కష్టపడి పండించిన వరిధాన్యం తడిచిపోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే తడిచిన వరిధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ కొనుగోలు కేంద్రం ముందు రోడ్డుపై రైతులు ధర్నా చేపట్టారు.
జడ్పల్ సెంటర్లో వడ్లు పోసి దాదాపు నేను రెండు నెలలు అయింది. ఇంత నిన్న రాత్రి అకాలంగా వర్షాలు ఇలా రేపేస్తాం రేపేస్తాం అని కూడా తేమ శాతంతో ఇంతవరకు కాంటలు కూడా జరిగే జరిగించలేరు. కాంటలు అవి కూడా దాదాపు ఐదారు దాకా స్టాక్ ఉంది, అవి కూడా ఎత్తుకపోతలేరు. ఆడికి పోతే ఎత్తుకపోయిన మిల్లర్ మిల్లర్ల లారీలను తరుగు కింద తేమ శాతం కింద మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. రైతులు ఎమ్మడే నిన్న తడిసేదానికి మొలకలు వస్తున్నాయి. రైతులు చాలా రెండు నాలుగు నెలలు కష్టపడి పంట పండిస్తే మేము నానా కాలు పట్టుకొని రైతులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రైతు రాజ్యమా ఇది ప్రజారాజ్యమా ఏ రాజ్యమా మాకు అర్థమైతలేదు. ఆత్మ వేసుకొని చచ్చిపోవాల్సి వస్తుంది. ఇలా బ్యాంకర్లు మమ్మల్ని మార్చి జూన్ అయిపోయింది, క్రాప్ లోన్ కట్టాలని రిన్వాల్ చేసుకోండి, వడ్లు అమ్ముకొని రిన్వాల్ చేసుకోవాలనుకుంటే కూడా వడ్ల పరిస్థితి బిల్లు వచ్చేటట్లేదు. వీటి కాంటేసే పరిస్థితి కూడా లేదు మాకు. సకాలంగా రైతులు బ్యాంకర్లు మా ఇంటి మీద నోటీసులు పంపిస్తున్నారు, అప్పులు అయినా ఎందుకు ఎప్పుడు కడతారు ఎప్పుడు కడతారని. ఈ వడ్లు అమ్ముకొని కడదామంటే కూడా మమ్మల్ని పరిస్థితి పరిస్థితులు రైతులు లేరు. రైతు రాజ్యమా ఇది ప్రజారాజ్యమా ఏ రాజ్యమా మాకు అర్థమైతలేదు. ఏ రాజ్యమో ఒకసారి మాకు చెప్పండి. జడ్పల్కి వచ్చి ఈ ప్రజారాజ్యంలో రెండు నెలలు అయింది కాంట మార్కెట్లో పోసి ఎందుకోసం ఇంత నిర్లక్ష్యం చేస్తున్న ప్రభుత్వం? గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఒక్క రోజు పది రోజులు ధర్నా చేస్తే మళ్ళీ రోజు కాంట అయ్యేది. ఈ రోజు ఈ నెల రోజులు అయింది మాకు కాంట స్టార్ట్ చేసి కూడా ఇంతవరకు కాంట అయితలేము. ఎందుకోసం మిల్లర్లతో ఎందుకు మాట్లాడతలేరు మీరు? మిల్లర్తో సరిగా మాట్లాడి ఎందుకు లారీలు పంపిస్తలేరు? ఎందుకు మా కోసం వస్తారు? చుట్టుముట్టు సెంటర్లో బాగానే నడుస్తుంది రకంగా. మా సెంటర్ జపోల్ సెంటర్లో వ్యతిరేకంగా టార్చర్ పెడుతున్నారు. అమాలి వాళ్ళ ప్రాబ్లం ఉంది, రైతుల కాంటాలు జరగనిస్తలేరు సరిగా. ఎందుకు మాకు పరిష్కారం చూపాలి మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు? మీరు ఖచ్చితంగా వచ్చి మాకు పరిష్కారం చూపాలి. ఈ రెండు రోజులే మాకు కాంటే కాల్ కాలైతే ప్రయత్నం చేయాలి మీరు. ఇక్కడ మాకు జిల్లాకు ముఖ్యమంత్రి మంత్రి మాకు మంత్రిగా ఉన్నారంటే మాకు సమస్య రాక మన జిల్లాకే సమస్య. ముఖ్యమంత్రి మన జిల్లాకు ఎందుకోసం ఈ సమస్య? మన జిల్లాకు వచ్చిన ముఖ్యమంత్రి కర్మ చేసుకున్న కర్మ మనం తెచ్చుకున్న ముఖ్యమంత్రిని ఎందుకోసం? మన జిల్లా వాడు ముఖ్యమంత్రి అంటే ఎంతో ఆదర్శించినాం, ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నాం మీరు? ప్రజలకు.